నా పేరు వీరభద్రాచారి, అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను హైకోర్టులో. నాకు వాట్సాప్లో వీడియో కాల్ వచ్చింది. వాళ్ళ ఫోటో కనపడకుండా నా ఫోటోని తీసుకుంటూ వీడియో కాల్లో నన్ను థ్రెటనింగ్ చేస్తూ మీ మీద ఆ కేసు ఉంది, ఈ కేసు ఉంది అని చెప్పి చెప్పి పలానా పోలీసు వాళ్ళమని చెప్పి చెప్పి వేరే ఒక వ్యక్తి క్రైమ్ చేశారు. ఆ క్రైమ్లో మీరు ఒక వన్ ఆఫ్ the suspect అని చెప్పేసి అని అంటూ మిమ్మల్ని ఇంటర్ ఇన్వెస్టిగేషన్ చేయాలి అని చెప్పేసి అని ఈ ఫేక్ వీడియో కాల్స్ తోటి నాకు థ్రెటనింగ్ చేస్తూ మీరు పోలీస్ స్టేషన్కి రావాలని చెప్పి చెప్పి భయం పెట్టి ఇది చేస్తున్నారు. ఇప్పుడు నేను వెంటనే తేరుకొని ఇది ఫ్రాడ్ కాల్ అని చెప్పేసి నేను అనుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నాలాగా ఎవరు మోసపోవద్దని చెప్పేసి అని అప్రమత్తంగా ఉండి పోలీస్ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వాలని చెప్పేసి అని కోరుతున్నాను.
సో వాట్సాప్లో వీడియో కాల్లో ఏ పోలీస్ ఆఫీసర్ కానీ, ఏ రెస్పెక్టెడ్ ఆఫీసర్ కానీ ఎవరు వీడియో కాల్ చేసి మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ అనేది చేయరు. సో మనకి చట్టంలో డిజిటల్ అరెస్ట్ అనే పదమే లేదు. అరెస్ట్ అంటే ఫిజికల్గా ఇన్ పర్సన్ వచ్చి మిమ్మల్ని టచ్ చేసి అరెస్ట్ అని చెప్తే అది అరెస్ట్ కింద కన్సిడర్ అవుతుంది. సో డిజిటల్ అరెస్ట్ అనేది మన చట్టంలో ఎక్కడా లేదు. సో ఈ ఫ్రాడ్స్టర్స్ దగ్గర నుంచి, స్కామర్స్ దగ్గర నుంచి సో బాగా అవేర్గా ఉండండి. Stay safe and stay secured. ఏదైనా ఇబ్బంది వస్తే ముందుగా టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, వన్ నైన్ త్రీ జీరోకి ఇమీడియట్గా కాల్ చేయండి. Stay safe.